శాంతి శాంతి. చిన్నగా రెండు చేతులు రాపిడి చేసి కళ్ళ మీద పెట్టుకుని తలను కిందకి వంచి కళ్ళు మూస్తూ తెరుస్తూ మూస్తూ తెరుస్తూ కళ్ళు తెరుద్దాం. కళ్ళు తెరిచి చిన్నగా కాళ్ళు చాపుకుని కాళ్ళు ఫ్రీ చేసుకుని నుంచుందాం అందరం. లెగిసి నుంచుని రెండు చేతులు నడుం మీద పెట్టుకుని చిన్నగా లేచి నుంచోండి. రెండు చేతులు నడుము మీద పెట్టుకుని గాలి పీలుస్తూ తల పైకి లేపండి. అలానే గాలి వదిలేస్తూ కిందకి. సర్వైకల్ స్పాండిలైటిస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు చిన్నగా చేయండి, ఎంత చేయగలిగితే అంత చేయండి. మిగతా వాళ్ళు కొంచెం పైకి లేపవచ్చు. గాలి పీలుస్తూనే తల పైకి లేపాలి, గాలి వదిలేస్తూ కిందికి అనాలి. ఇన్హేల్ అప్, ఎక్సేల్ డౌన్ చేస్తూ ఉండండి. ఇది చేయటం వల్ల మెడలో బ్రెయిన్ నుంచి, మెదడు నుంచి వచ్చేటువంటి నరాలన్నీ కూడా తలలో నుంచే కిందకి వస్తాయి. ఆ నరాలన్నీ సాగతీయబడి బ్రెయిన్ యాక్టివ్గా పనిచేస్తుంది, స్ట్రెస్ తగ్గిస్తుంది. ఇప్పుడు చిన్నగా తలను స్ట్రైట్గా గాలి పీలుస్తూ మధ్యకి, వదిలేస్తూ కుడివైపుకి తిప్పుతూ ఉందాం. అలాగే గాలి వదులుతూ పక్కకి తిప్పాలి, పీలుస్తూ మధ్యకి రావాలి, మరలా వదిలేస్తూ ఆపోజిట్ సైడ్ చేద్దాం. థైరాయిడ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఇది చాలా బాగా పనిచేస్తుంది. హైపో ఉన్నా హైపర్ ఉన్నా ఇద్దరికీ కూడా ఇది బాగా పనిచేస్తుంది. ఆ హార్మోన్ బాగా రిలీజ్ అవుతుంది. అయిపోతే స్లోగా తలను స్ట్రైట్గా ఉంచి ఇప్పుడు గుండ్రంగా తిప్పుదాం. గాలి వదులుతూ తలను ముందుకు వంచి గుండ్రంగా తిప్పండి. ఎడమ నుంచి కుడి వైపుకు వస్తూ ముందుకు రావాలి. థైరాయిడ్ ఉన్న వాళ్ళకి చాలా బాగా పనిచేస్తుంది. ఆ హార్మోన్స్, థైరాయిడ్ హార్మోన్స్ వల్ల అది విడుదల చేసేటువంటి థైరాక్సిన్ అనే హార్మోన్ వల్లనే మనిషి బాగా లావ్ అయిపోవటం, బాగా సన్నగా అయిపోవటం, లేదా మచ్చలు శరీరం మీద మచ్చలు రావటం, వీటన్నిటికీ కారణం ఆ హార్మోన్ ఇంబ్యాలెన్స్ వల్ల. ఆ హార్మోన్ సెట్ అవుతుంది. సెట్ అయ్యి అలాంటి ప్రాబ్లమ్స్ అన్నిటిని కూడా తగ్గించడంలో ఇది బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు రివర్స్ చేద్దాం. ఇందాక కుడి నుంచి ఎడమకు తిప్పి ఉంటే ఇప్పుడు ఎడమ నుంచి కుడి వైపుకు తిప్పుదాం.
అయితే స్లోగా రిలాక్స్ అయ్యి చిన్నగా రెండు చేతులు పక్కన పెట్టుకుని దీర్ఘమైన శ్వాస తీసుకుని వదిలేసి హ్యాండ్ ఎక్సర్సైజ్ చేద్దాం. గాలి పీలుస్తూ వన్, భుజాల హైట్ రావాలి. ఫుల్గా గాలి పీలుస్తూ టూ, రెండు చేతులు పైకి తీసుకువెళ్ళి అలానే ఉంచండి. ఉంచి గాలి పీలుస్తూ వదిలేస్తూ ఉండండి. చిన్నగా గాలి పీలుస్తూ ఉండండి, అంతకంటే చిన్నగా వదులుతూ ఉండాలి. మీ దృష్టి మొత్తాన్ని శ్వాస మీద ఉంచాలి. అప్పర్ లంగ్స్ యాక్టివేట్ అవుతాయి, లంగ్ కెపాసిటీ పెరుగుతుంది. ఆటోమేటిక్గా లంగ్ కెపాసిటీ పెరిగితే రోగనిరోధక శక్తి పెరుగుతుంది. స్లోగా గాలి వదులుతూ త్రీ ఫోర్. ద్వితీయ పర్యాయం, సెకండ్ టైం వన్ టూ. స్లోగా గాలి వదులుతూ త్రీ ఫోర్. ఉంచి వేసి ఇంకొక శ్వాస తీసుకుని వదిలేసి భుజాల రొటేషన్ చేద్దాం. భుజాలు గుండ్రంగా తిప్పుదాం. గాలి పీలుస్తూ వన్, అలా ఫోల్డ్ చేసుకుని మోచేతులు ముందుకు తీసుకువచ్చి పైనుంచి గాలి పీలుస్తూ పైకి వెళ్ళాలి. వదులుతూ వెనక నుంచి ముందుకు చేస్తూ ఉండండి. భుజాలను దృఢంగా చేస్తుంది. షుగర్ వాళ్ళ షుగర్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి చాలామందికి భుజాలు పట్టేస్తూ ఉంటాయి. ఆ భుజాలు పట్టేయటం ఉంటే తగ్గుతుంది. భుజాలు తీపులు రావటం, నొప్పులు రావటం లాంటివి నివారిస్తుంది. ఒక ఐదు వందల సార్లు చేస్తే వాళ్ళకి ఆ మెనోపాస్ వల్ల వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ కంట్రోల్ చేస్తుంది. ప్రెగ్నెన్సీ వాళ్ళైతే ఆరో నెల నుంచి ఆరో నెల నుంచి ఆరో నెల ఒక వంద, ఏడో నెల రెండు వందలు, ఎనిమిదో నెల మూడు వందలు, తొమ్మిదో నెల ఒక ఐదు వందల సార్లు చేస్తే నార్మల్ డెలివరీ అవుతుంది. సిజరీన్ అనే మాటే ఉండదు. చాలా ఫ్రీ డెలివరీ అవుతుంది. తక్కువ నొప్పులతో చక్కగా డెలివరీ అవుతుంది. మగవాళ్ళు అయితే సెక్సువల్ సామర్థ్యం పెరుగుతుంది. సుఖవ్యాధి లేదా హై బీపీ ఉన్నవాళ్ళు, హైపర్ టెన్షన్ ఉన్నవాళ్ళు, ఓసిడి ప్రాబ్లం ఉన్నవాళ్ళు అయితే చిన్నగా గాలి సహజంగా తీసుకోవాలి. వదిలేటప్పుడు మాత్రమే ఫోర్స్గా వదులుతూ ఉండాలి. జలుబు, దగ్గు, సైనస్, సైనసైటిస్, డస్ట్ అలర్జీస్ తగ్గిస్తుంది. తగ్గించి ఎక్కువ కాలం యవ్వనంగా ఉండేలాగా చేస్తుంది. మెదడులో ప్రాణశక్తిని పెంచుతుంది. రిలాక్స్ రిలాక్స్ అయ్యి దీర్ఘమైన శ్వాస తీసుకుని వదిలేసి నెక్స్ట్ శీతలి ప్రాణాయామం చేద్దాము. శీతలి ప్రాణాయామం, ఈ కూలింగ్ ప్రాణాయామం అంటారు.
చిన్నగా రిలాక్స్ అయ్యి ఇప్పుడు నాడీ శుద్ధి ప్రాణాయామం చేత ఇలా చూపుడు వేలు బొటన వేలు ఓపెన్ చేసి, ఆ బొటన వేలు కూడా ఓపెన్ చేసి బొటన వేలుతో కుడి ముక్కు మూసేద్దాం. కుడి చేత్తో ఎడమ ముక్కు నుంచి గాలి వదిలేసి మళ్ళీ ఎడమ నుంచే గాలి తీసుకోండి. చిన్నగా గాలి తీసుకుని మళ్ళీ ఇప్పుడు కుడి మూసివేసి ఎడమ ద్వారా సారీ ఎడమ మూసివేసి కుడి ద్వారా వదిలేసేయాలి. మళ్ళీ ఒకే చేత్తో, కుడి చేత్తోనే వేలు మాత్రమే మార్చుకోవాలి. బాగా చిన్నగా ఎడమ నుంచి గాలి తీసుకుని కుడి ముక్కు ద్వారా వదిలేయాలి. మళ్ళీ కుడి నుంచి తీసుకుని ఎడమ ముక్కు ద్వారా వదిలేయాలి. ఇది కుడి చేత్తో చేయాలి. నాడీ శుద్ధి ప్రాణాయామం అంటారు. మన శరీరం మొత్తం కూడా నాడులతో నిర్మితమైనది. డెబ్బై రెండు వేల నాడులు ఉంటాయని మనందరం విని ఉంటాము. అందులో ముఖ్యమైన నాడులు ఇడా నాడి, పింగళ నాడి, సుషుమ్నా నాడి. ఈ మూడు నాడులే మిగతా నాడులన్నిటినీ కూడా యాక్టివేట్ చేస్తాయి. ఆ నాడులు శుద్ధి జరుగుతుంది. చాలా నిదానంగా చేయాలి. ఎంత నిదానంగా ఉండాలంటే మీ ముక్కు దగ్గర వీక పెట్టినా కదలకూడదు. ఎవరిని ముక్కు దగ్గర వేలు పెడితే ప్రాణం ఉందా లేదా అంటే తెలియకూడదు. అంత చిన్నగా తీసుకోవాలి. మీరు ఎంత చిన్నగా తీసుకుంటే అలా పనిచేస్తుంది. చాలా నిదానంగా తీసుకోవాలి, అంతకంటే నిదానంగా వదలాలి. నాడీ శుద్ధి ప్రాణాయామం ఇది రోజు చేస్తే నాడుల శుద్ధి జరుగుతుంది, మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది, కోపము ఉద్రిక్తత తగ్గి చక్కని జీవితాన్ని అనుభవించటంలో ఇది ఎంతగానో తోడ్పడుతుంది. ఇప్పుడు చిన్నగా రెండు చేతులు తొడల మీద పెట్టుకుందాం. రెండు నిమిషాలు ధ్యానం చేద్దాము. చిన్ముద్ర మీకు వస్తే చిన్ముద్ర పెట్టుకోండి, లేదా ధ్యాన ముద్ర, మీకు ఏ ముద్ర వస్తే ఆ ముద్ర పెట్టుకుని నడుము వెన్ను నిఠారుగా ఉంచుకుని రెండు నిమిషాలు ధ్యానము. తల్లికి నమస్కరించుకుందాం. కన్న తల్లికి ఒకసారి నమస్కరించుకోండి. కన్న తండ్రికి నమస్కారం, గురువుకి నమస్కారం, మీ ఇష్ట దైవము లేదా కులదైవానికి నమస్కారం. తపస్సు ఆజ్ఞాచక్రం. ఇందాక మనం శ్వాస మీద ధ్యాస చేశాం కాబట్టి ఇప్పుడు ఆజ్ఞాచక్రం చేద్దాం. మీ చూపుడు వేలుతో, కుడి చేయి చూపుడు వేలుతో బొట్టు పెట్టుకునే ప్రదేశం అంటే రెండు కన్ను బొమ్మల మధ్య ఉన్న ప్రదేశంలో వేలు పెట్టి చిన్నగా తిప్పండి. క్లాక్ వైజ్ యాంటీ క్లాక్ వైజ్ తిప్పండి. అంటే గుండ్రంగా వృత్తాకారంలో కొంచెం నొక్కి పట్టి తిప్పండి. ఒక ఐదు సార్లు కుడి నుంచి ఎడమ, ఎడమ నుంచి కుడికి తిప్పి తర్వాత మీ గోరుతోనే ఒకసారి అలా గిచ్చండి. ఏ చేతితో తిప్పారో ఆ చేతితో గోరుతో కొంచెం గిచ్చి యథాస్థానంలోకి వచ్చేసేయండి. చిన్ముద్రలోకి ఉంచుకుని ఆ ప్రదేశాన్నే గమనిస్తూ ఉన్నాం. రెండు కన్ను బొమ్మల మధ్య ప్రదేశం దాన్నే గమనిస్తూ ఉన్నాం. దీన్ని ఆజ్ఞాచక్రం అంటారు. ఇక్కడ పిట్యూటరీ గ్లాండ్ ఉంటుంది, దీన్ని మాస్టర్ గ్లాండ్ అంటారు. దీని నుంచి పది రకాలైనటువంటి రసాయనాలు ఉత్పత్తి అవుతాయి. ఈ పది రకాల రసాయనాలే శరీరం అంతటా కూడా పనిచేయటానికి, మిగతా ఆర్గాన్స్ అన్ని పనిచేయటానికి సహకరిస్తూ ఉంటాయి. దాని మీద దృష్టి ఉంచుకుందాం. ఇది ఆధ్యాత్మిక శక్తిని ఇస్తుంది. ప్రేమ, దయ, కరుణ వంటి వాటిని ఇస్తుంది. మానసిక ప్రశాంతతను, ఆలోచనను ఇస్తుంది. ఈ చక్రాన్నే గమనిస్తూ ఉందాం. ఆ భాగాన్నే ఒక నిమిషం మాత్రమే గమనిస్తూ ఉందాం. ఆలోచనలు వస్తూ ఉంటే భయంకరంగా వస్తుంటాయి. చాలా మందికి చిగుర్లు వాస్తూ ఉంటాయి, నోట్లోంచి బ్లడ్ వస్తూ ఉంటుంది. ఇవన్నీ కూడా మౌత్ బ్రీతింగ్ సిమ్టమ్స్. అంటే వాళ్ళు ముక్కుతో కాకుండా ముక్కుతో కాకుండా నోటితో గాలి పీలుస్తున్నారని. ఆ ప్రాబ్లం ఉన్న వాళ్ళని ఇలా పడుకోబెడితే ఆ సమస్య తగ్గుతుంది. పొట్ట తగ్గించడంలో కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు చిన్నగా రెండు చేతులు ఛాతికి ఇరువైపులా పెట్టుకుందాం. ఛాతి పక్కన పెట్టుకొని భుజంగాసనం చేద్దాం. గాలి పీలుస్తూ ముందు భాగం పైకి లేపుదాం. అంతే. రెండు చేతులు ఛాతి ఉన్న వాళ్ళు రోజుకు ఒక పదిసార్లు ఇలా పైకి లేచి టెన్ సెకండ్స్ ఉండి మళ్ళీ కిందకి వంచి ఒక టెన్ సెకండ్స్, మళ్ళీ పైన ఒక పది సెకండ్లు, కింద ఒక పది సెకండ్లు చేస్తే బ్యాక్ పెయిన్ తగ్గిపోతుంది. పైనుంచి టీ నుంచి టీ వన్ నుంచి ఎల్ వన్ దాకా ఉన్న అన్ని పూసలు సెట్ అవుతాయి ఇది చేస్తే. స్లోలీ రిలాక్స్, రిలాక్స్ అయ్యి దీర్ఘంగా శ్వాస తీసుకుని వదిలేస్తూ ఉందాం. ఇప్పుడు ద్వితీయ పర్యాయం చేద్దాం. Second time start. One two three four five. Slowly relax. Relax అయ్యి ఇప్పుడు రెండు చేతుల్ని తొడల కింద పెట్టుకుందాం. శలభాసన్ తొడల కింద పెట్టుకుందాం. తొడల కింద పెట్టుకుని అలానే ఉండండి. ఇది చేస్తే వెరికోస్ వింగ్స్కి బాగా పనిచేస్తుంది. మోకాళ్ళ నొప్పులకి, వెరికోస్ వింగ్స్కి చాలా బాగా పనిచేస్తుంది. సయాటికా కూడా, సయాటికా ఉన్న వాళ్ళు ఒక పది రోజులు చేస్తేనే మీకు ఆ పెయిన్ తెలిసిపోతుంది. చిన్నగా వెనక కాళ్ళు మాత్రమే పైకి లేపండి. ఎంత లేపగలిగితే, ఎంత చేయగలిగితే అంతే చేయండి. మడవకుండా లేపడానికి ప్రయత్నించండి. One two three four five. Slowly relax. Relax అయ్యి చిన్నగా వెల్లికలా పడుకుందాం.
వెల్లికలా పడుకుని అమృతాసనంలో ఫైవ్ సెకండ్స్ రిలాక్స్. అమృతాసన్, శవాసనం అంటారు, అమృతాసనం అంటారు. రెండు కాళ్ళ మధ్య కొంచెం దూరం పెట్టుకోవాలి. రెండు అరచేతులు ఆకాశాన్ని చూస్తూ ఉండాలి, పక్కన పడేసి శ్వాసనే గమనిస్తూ ఉండండి. చక్కగా వదిలేసేయండి. మీ చంకల్లోనికి గజ్జల్లోనికి గాలి తగిలేలాగా ఉంచాలి. రిలాక్స్డ్గా ప్రశాంతంగా ఉండాలి. పూర్తిగా విశ్రాంతిగా ఉండండి. పీలుస్తున్న గాలిని వదులుతున్న గాలినే గమనిస్తూ ఉండండి. ఓన్లీ ఫైవ్ సెకండ్స్ అంతే. ఇప్పుడు చిన్నగా రెండు కాళ్ళు మడుచుకుందాం. రెండు కాళ్ళు దగ్గర పెట్టుకుని కాళ్ళు మడుచుకోవాలి. పాదాలు నేలకు ఆనిచ్చి ఉంచండి. ఆనిచ్చి ఉంచి ఇప్పుడు కుడి కాళ్ళతో కుడి చేత్తో కుడి కాలు మడాలని పట్టుకోవాలి. ఎడమ కాళ్ళతో ఎడమ కాలు మడాలని పట్టుకుని నడుం భాగం బాగా పైకి లేపండి. అంతే, తల లేపొద్దు, ఓన్లీ నడుము లేపండి. తల భుజాలు నేల మీద ఉంటాయి, నడుము భాగం మాత్రం పైకి లేపాలి. వన్, ఇది కూడా థైరాయిడ్ ఉన్న వాళ్ళు బాగా పనిచేస్తుంది. థైరాయిడ్ ఉన్న వాళ్ళని కదా, హార్మోన్స్ రిలీజింగ్ బాగుంటుంది. బ్యాక్ పెయిన్ తగ్గించడంలో ఇది కూడా ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. తలనొప్పి లాంటివి తగ్గించడంలో కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. స్లోలీ రిలాక్స్, రిలాక్స్ అయ్యి ఒకసారి దీర్ఘ ఒక నిమిషం అంతే.
అందరికీ నమస్కారం. యోగా సన్నాహక శిబిరంలో భాగంగా పల్నాడు కలెక్టర్ గారు ఆధ్వర్యంలో ఆర్గనైజ్ చేసిన రిజిస్ట్రేషన్ స్టాంప్ డిపార్ట్మెంట్ యోగాకి వచ్చిన మీ అందరికీ విషయం చెప్తూ, అంటే మనం అనుకుంటాము ఎక్సర్సైజ్ చేస్తున్నాం పొద్దున్నే ఏ అంత కష్టతరంగా ఉంటుంది అనుకుంటాం, కానీ పొద్దున్నే మన లాంటి డిపార్ట్మెంట్ వాళ్ళకి అత్యంత ముఖ్యమైన ఎక్సర్సైజులు యోగాలో ఉన్నాయి. ప్రతిరోజు పొద్దున్నే ఎప్పుడు లేస్తే అప్పుడు ఇవి చేసుకున్నట్టయితే, ఇప్పుడు చెప్పినవి మొత్తం చేసినట్టయితే ఆ రోజు మొత్తం మనం హ్యాపీగా స్ట్రెస్ లేకుండా ఆఫీస్లో పనిచేయటానికి మంచి కార్యక్రమం ద్వారా ఈరోజు మనకి ఇది ఉపయోగపడుతుంది. అందరూ ఇది ఈ క్షణం మీద వచ్చాము, పొద్దున్నే వచ్చాము అనకుండా ప్రతిరోజు కూడా ఈ చెప్పిన ఆసనాలు, ప్రాణాయామం కానీ, ముఖ్యంగా ప్రాణాయామం మోకాళ్ళ మీద కూర్చొని పొద్దున్నే మనం లేవగానే ఎన్ని గంటలు వేసినా కానీ పొద్దున్నే మనము నైటు ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చే వరకు తొమ్మిది తర్వాతనే వస్తాము, తొమ్మిది తర్వాతనే భోజనం చేస్తాం. పొద్దున్నే మోకాళ్ళ మీద కూర్చొని ఆసనం వేసేసి రిలాక్స్లో ఒక ఐదు నిమిషాలు కూర్చుంటే ఎటువంటి మలబద్ధకం లేకుండా హ్యాపీగా ఫీల్ అవుతాం. అదేవిధంగా మన లేడీస్కైనా కానీ ఎవరికైనా కానీ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ, మెడల నొప్పులు కానీ స్పాండిలైటిస్ కానీ, మనం ట్వంటీ ఫోర్ ఆఫీస్లో ఉన్న వర్క్ చేసే ప్రతిరోజు కూడా అందరం కూర్చొనే ఉంటాం సిస్టమ్స్ మీద. మంచి ఉపయోగపడుద్ది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ ఐదు నిమిషాలు పది నిమిషాలు డిఆర్ గారు చెప్పారని కాదు, కరెక్ట్గా చెప్పారని కాదు, కానీ ప్రతిరోజు మనం దినచర్యగా ఆశ్రయిస్తే మనకి ఆరోగ్యంగా ఉంటాము, స్ట్రెస్ ఫ్రీగా ఉంటాము, మన ఫ్యామిలీ హ్యాపీ హ్యాపీగా ఉంటుంది, మనం హ్యాపీగా ఉంటాం. ఈ అవకాశాన్ని కల్పించిన కలెక్టర్ గారికి మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారికి ముఖ్య ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. Thank you very much.
Venkat Reddy గారిని రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. కష్టపడంది ఏది రాదనే ఒక విషయం అందరూ గుర్తుంచుకుంటే మంచిది. ప్రతిదీ ఏదైనా సాధనతోటే మనకి అనుభవంలోకి వస్తుంది. అందువల్ల ఈ కనీసం రోజువారీ కాకపోయినా వీక్లో కొన్ని రోజులు గుర్తుపెట్టుకొని కనీసం చేయటానికి ట్రై చేయండి. చేస్తే కనీసం టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ అలా అయినా చేయండి కొద్ది కొద్దిగా, అదే అనుభవంలోకి వస్తుంది. ప్రాక్టీస్ అనేది చాలా ముఖ్యమైనది. ఏ రోజు కూడా వదలకుండా చెయ్యండి, అంతే నేను చెప్పగలిగేది.
హలో, అందరికీ నమస్కారం అండి. మనం అన్ని శాస్త్రాలు ఏదైనా హిందూ కానీ క్రిస్టియన్స్ కానీ ముస్లిమ్స్ శాస్త్రం అన్నిట్లో కూడా the main point నేను అమరి అబ్జర్వ్ చేసిందంటే ప్రాతకాలం లెగవటం, అంటే ఉదయాన్నే లెగవటం అనేది చాలా సగం ఆరోగ్యానికి మంచిదండి. అందులో ఎటువంటి యోగా అనేది చాలా మంచి మంచి పాయింట్స్ చెప్పారు. ఈవెన్ హెల్త్ ఇష్యూ, హెల్త్ పరంగా ప్రతి ఒక్క అవయవాన్ని, అంటే ప్రతి ఒక్క ఆర్గాన్ని టచ్ అయ్యేట్టు, వాటి యొక్క యాక్టివ్ అయ్యేట్టు ఈ ఆసనాలు చెప్పారు. నాకు చాలా బాగా నచ్చిందండి. అందరూ కూడా ఉదయాన్నే లేచి ఈ ఆసనాలు చేస్తే చాలా బాగుంటుంది నేను భావిస్తున్నాను.
శైలజ గారిని రెండు నిమిషాలు మాట్లాడుతుందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఈ రోజు నుంచి అయినా ప్రారంభించి అందరూ ప్రతిరోజు చేయాలని కోరుకుంటున్నాను. ఇంకా దగ్గరగా.
ప్రతిరోజు ఇక్కడ జరిగే ప్రోగ్రాం యూట్యూబ్లో లైవ్ వస్తుందండి.